Hi friends, welcome to Firoz F B properties Nellore. మీ అందరి కోసం ఈరోజు అయితే ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. మన ఛానల్కి ఎవరైనా కొత్త వారు వచ్చుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేయండి. నెల్లూరు పరిధిలో వచ్చే ప్రాపర్టీస్ అన్నీ కూడా తక్కువ బడ్జెట్ నుంచి ఎక్కువ బడ్జెట్ వరకు మంచి ప్రాపర్టీస్ అన్నీ మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం ఎప్పటికప్పుడు. అట్లాగే ఈరోజు అయితే ఒక మంచి ప్రాపర్టీ తీసుకొచ్చామండి. చాలామందికి ఎక్కువ సైట్ ఉండడం అంటే చాలా ఇష్టం అన్నమాట. ఎక్కువ సైట్ ఉండి దాంట్లో చిన్న ఇల్లు ఉంటే గార్డెన్ లాగా చేసుకోవాలని చాలామంది ఆలోచిస్తూ ఉంటారు. ముఖ్యంగా ఎక్కడైనా సరే ఒక మంచి హౌస్ ఉంటే ఎక్కువ స్థలంలో చిన్న హౌస్ కట్టుకొని నీట్గా గార్డెన్ లాగా యూస్ చేసుకోవడానికి ఏదైనా హౌస్ ఉంటే చెప్పండి అని చెప్పి చాలామంది అడుగుతుంటారు అనమాట. టౌన్లో కూడా ఎక్కడా దొరకదండి, హౌస్ కట్స్లో కూడా చాలా కష్టం దొరకాలంటే. కాకపోతే మనకు సిటీ లిమిట్స్లో మనకు నెల్లూరు సిటీ ఐయప్ప గుడి నుండి జస్ట్ ఒక ఏడు కిలోమీటర్ల దూరంలో వెంకటాచలం ఏరియాలో మీకు ఈరోజు ఒక మంచి ప్రాపర్టీ అండి, బ్యూటిఫుల్ ప్రాపర్టీ. నలభై మూడు అంకణాల స్థలం, అందులో మీకు పన్నెండు అంకణాల కన్స్ట్రక్షన్ తోటి డబుల్ బెడ్రూమ్ హౌస్ అండి. లోపల పిఓపి సీలింగ్ కావచ్చు, మీకు టైల్స్ కావచ్చు, ప్రతి ఒక్కటి మీకు వుడ్ వర్క్ కావచ్చు, ఎక్సలెంట్గా చేస్తున్నారనమాట. చాలా బాగుంటుంది. ఈస్ట్ ఫేసింగ్, అందులో రోడ్డుకి జస్ట్ ఒక మూడో ఇల్లు అనండి, మెయిన్ రోడ్డుకి మూడో ఇల్లు అండి. సింగిల్ డాక్యుమెంటే ప్రజెంట్ అయితే రిజిస్ట్రేషన్ అవుతుంది. ఇంతకుముందు నుంచి స్వాధీన అగ్రిమెంట్లు వస్తూ ఉన్నాయన్నమాట. ఇప్పుడు ప్రజెంట్ అయితే రిజిస్ట్రేషన్లు అవుతున్నాయి కాబట్టి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఎప్పటి నుంచో రిజిస్ట్రేషన్లు అయితే వదులున్నారు, బట్ వీళ్ళు అవసరం అయ్యి చేసుకోలేదు. ఇప్పుడు సేల్ చేస్తున్నారు కాబట్టి కొనే వాళ్ళకైతే మంచి అవకాశం. రిజిస్ట్రేషన్ కూడా చేసుకుని హ్యాపీగా వాళ్ళు లోన్ కావాలన్నా కూడా పెట్టుకోవచ్చు తర్వాత ఫ్యూచర్లో. హ్యాపీగా మంచి ప్రాపర్టీ అండి, చాలా బాగుంది. నలభై మూడు అంకణాల స్థలములో మీకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు నలభై మూడు లక్షలకే వస్తుందండి. చాలా రీజనబుల్ ప్రైస్. మనకు అక్కడ సైట్ కొనాలన్నా కూడా ఓన్లీ సైటే మీకు లక్ష ఇరవై లక్ష ముప్పై వరకు ఉంది. మనకు హౌస్ తోటే మనకు ప్రాపర్టీ అయితే వచ్చేస్తుంది. మంచి జాక్పట్ ప్రాపర్టీ అండి. మీరు ఈ ప్రాపర్టీని చూడాలి అనుకుంటే వెంటనే డిస్ప్లే మీద వచ్చే మెంబర్స్కి కాల్ చేసేసేయండి. దగ్గరుండి మా ద్వారా ప్రాపర్టీ అయితే చూడొచ్చు. చాలా బాగుంటుందండి. వీడియోలో చూడడమే కాదు, లైవ్లో చూస్తే ఇంకా బాగుంటుంది ప్రాపర్టీ అయితే. ఈ ప్రాపర్టీని చూడాలి అనుకుంటే వెంటనే డిస్ప్లే మీద నెంబర్స్ వస్తున్నాయండి, నెంబర్స్కి అయితే కాల్ చేసేసేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోబాకండి. మా ఛానల్ని అయితే చూస్తూ ఉండండి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching friends. Bye.